విఘ్నేశ్వరుని మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు హారతి. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు హారతి. భాద్రపద మాసములో నవరాత్రుల ఉత్సవములో నిన్ను మేము నిలుపాము పూజలందుకోవయ్యా. భాద్రపద మాసములో నవరాత్రుల ఉత్సవములో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు హారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు హారతి.